హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. మనము మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి 1000 seeds of Joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాము. ఇప్పటి వరకు మనము 11 పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 12th part. ఈరోజు నుంచి మహాదేవి లక్ష్మి మనకి మరికొన్ని విషయాలను, విశేషాలను తెలియజేస్తారు. అలాగే నిన్న పార్ట్లో కూడా మనకి మహాదేవి సీత చాలా అద్భుతమైన విషయాలను మనకు అందించడం జరిగింది. దివ్య స్త్రీతత్వం యొక్క 3 పరమానందాల గురించి, అంటే 3 దశల గురించి మనకు తెలియజేయడం జరిగింది. కన్యగా, మధ్య వయస్కురాలిగా, అలాగే వృద్ధ మహిళగా. 4-5 రోజుల క్రితం నన్ను నేను వృద్ధ మహిళగా విజన్లో దర్శించుకున్నప్పుడు దీనికి అర్థం ఏమిటని నేను మాస్టర్స్ని అడగడం జరిగింది. అందులో నాకు నిన్న పూర్తిగా సమాధానం అనేది లభించింది మాస్టర్స్. ఈ జన్మలో కావచ్చు, నా గత జన్మల ప్రయాణంలో కావచ్చు, నా దశల గురించి నాకు వివరించడం అనేది జరిగింది. అయితే ఇంత అద్భుతమైన భాగ్యాన్ని నేను అందుకుంటున్నందుకు ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగడుగున నాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు, దివ్య మానవులకు, నా ధ్యాన మిత్రులకు, మన యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. ఈ అద్భుతమైన ధ్యానాన్ని, జ్ఞానాన్ని మనకు అందించినటువంటి పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా అనంతకోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజును మనం ఈరోజు 12th part నా ఆత్మ సహచరులైన రాముడు మరి రావణుడు గురించి మనం తెలుసుకుందాం మాస్టర్స్. ఆనంద, నమస్తే లక్ష్మీదేవి గారు. లక్ష్మీదేవి, నమస్తే. ఆనంద, మీ అవతరణ అయిన సీత గురించి నేరుగా వినటానికి మేము చాలా అదృష్టవంతులం. రామాయణం ప్రకారం మిమ్మల్ని ఎత్తుకెళ్ళి వివాహం చేసుకోవాలని కోరుకున్న రావణుడు ఒకానొక రాక్షస రాజు. మీ భర్త రాముడు రావణుడితో గొప్ప యుద్ధం చేసి ఓడించి మిమ్మల్ని ఇంటికి తీసుకువచ్చారు. కానీ ఇంటికి వచ్చాక మరింత అవమానాన్ని మరి దుఃఖాన్ని అనుభవించవలసి వచ్చింది. ఇది సత్యమేనా? లక్ష్మీదేవి, మీరు మాట్లాడుతున్న సమయం అనేది మానవాళి ఒక యుగం నుంచి మరొక యుగానికి పరివర్తన చెందే ఒక గొప్ప సమయం. చాలా కథలు మాదిరిగానే ఈ కథలో సత్యం ఉంది.
అదేవిధంగా ఈ పురాణమే సరసమైన కోణంలో కూడా ఉంది. హాస్యపూరిత నవ్వు. ఇది చాలా కాలం క్రితం జరిగింది. ఇది చాలా కఠినమైన జన్మ. నన్ను బంధించటం వల్ల చాలా ఒంటరితనంతో ఉన్నాను. తినటానికి ఎక్కువ ఉండేది కాదు. చాలా నిద్ర లేని రాత్రులు గడిపాను. చాలా బాధపడ్డాను. మరణానికి దగ్గరగా కూడా అనుభూతి చెందాను. విశ్వాసాన్ని కోల్పోయిన సమయాలు కూడా ఉన్నాయి. కానీ ఆ దుఃఖపు స్థానంలో ఉండటానికి నేను అనుమతించుకున్నాను. ఇది నా ఆత్మ ప్రణాళిక అని నాకు తెలుసు. అక్కడ మానవునిగా నేను దుఃఖపు లోతులను తెలుసుకోవాలని ఉన్నాను. ఆ జీవితంలో నేను ఎంత కృంగిపోవాలో అంతగా కృంగిపోయి దుఃఖభరితమై ఉన్నప్పుడు ఆ ఆఖరి క్షణంలో నా అంతరంగానికి అనుసంధానమయ్యి నా మార్గదర్శకులు మరి పూర్వీకులు ఎల్లప్పుడూ నాకు రాబోయే చాలా గొప్ప మార్గం గురించి తెలియజేసేవారు. ఇది నన్ను ఎన్నోసార్లు కాపాడింది. ఆనంద, అందువల్లే రాముడు మీ దగ్గరకు వచ్చి కాపాడేందుకు చాలా సమయం తీసుకున్నారా? లక్ష్మీదేవి, రాముడు చాలా వరకు బాహ్యంగా మాత్రమే చూస్తూ బాహ్యమైన బలాన్ని ఏర్పరచుకోవడానికి సన్నాహాలు చేసుకున్నారు. అందుకే ఆయనకు చాలా సమయం పట్టింది. మొదట్లో తనకు తాను పూర్తిగా లోబడకుండా తన అంతరంగంలో ఉన్నది తెలుసుకోలేకపోయారు. ఈ యుద్ధం ఎన్ని రోజులు జరిగినా పోరాడటానికి తాను ఎంత గొప్ప స్వస్థతను చేకూర్చగలనో తెలుసుకున్నాక ఆయనకు ఉన్న భ్రమ తొలగి నన్ను కలుసుకోవడానికి వెంటనే రాగలిగారు. తన యుద్ధం తనతోనే జరిగింది. దానివల్ల బాహ్య ప్రపంచంలో చెడుపై తన గొప్పతనం యొక్క యుద్ధం ఏర్పడింది. కానీ నేను కూడా అదే పాఠానికి లోపడ్డాను. ఆనంద, అంతరంగంలో యుద్ధానికి కారణం ఏమిటి? లక్ష్మీదేవి, పెరుగుతున్న వయస్సులో తనకు ఇవ్వబడిన ఆలోచనల వల్ల అంతరంగంలో యుద్ధం ఏర్పడింది. మనుగడ సాగించడానికి తాను నిజంగా కోరుకున్న దానికోసం పోరాడాల్సి వచ్చేది. తన సవతి తల్లి అతని కోసం కోరుకున్నది అతని ఆలోచనల ప్రతిబింబంలా ఉండేది. దానితో ఆయన అంతరంగంలో సంఘర్షణ ఏర్పడి బయట యుద్ధానికి దారితీసింది. ఆనంద, రావణుడు మిమ్మల్ని అపహరించినందున రాముడికి మరి రావణుడికి మధ్య యుద్ధం జరగలేదా? లక్ష్మీదేవి, రావణుడు నా ఆధ్యాత్మిక శక్తుల కోసం నాతో కలవాలని కోరుకున్నాడు. దానితో నన్ను అపహరించటం వల్ల తానే యుద్ధాన్ని ఆహ్వానించాడు. అదేవిధంగా రాముడు కూడా యుద్ధాన్ని ఆకర్షించాడు. ఇదే విధంగా అన్ని యుద్ధాలు కూడా జరుగుతాయి. యుద్ధం చేసేవారు ఒక్క లోతైన స్థితిలో ఒకరిని ఒకరు ఆకర్షిస్తారు. ఆనంద, చాలామంది హిందువులు రాముడు మంచివాడని మరి రావణుడు చెడ్డవాడని అనుకుంటారు.
లక్ష్మీదేవి: మనస్సు దృక్పథమైన ద్వంద్వత్వంలో చూసినప్పుడు ఇది విలక్షణ సత్యమే. కానీ మంచి చెడుకు మించిన హృదయం మరి ఆత్మకు సంబంధించిన ఉన్నత సత్యాలు ఉన్నాయి. ఆనంద: ఈ ఉన్నత సత్యాలు ఏమిటి? లక్ష్మీదేవి: రాముడు మరి రావణుడు ఆత్మ సహచరులు. వారిరువురు కూడా నా ఆత్మ సహచరులు. వారిలో ఒకరు సానుకూల మరి ఇంకొకరు ప్రతికూల అంశాలు. ఆ జన్మలో మేము ముగ్గురం కూడా మా ఆత్మ ప్రణాళికలను పాటించాం. రాముడు తన సవతి తల్లి మరి తన తండ్రిని ఒప్పించి వారి ఆమోదాన్ని తీసుకోవాలని కోరుకునేవాడు. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా ఇతరుల ఆమోదం కోసం వారిని ఒప్పించటం వల్ల వారి బంధాల్లో సన్నటి చీలిక ఏర్పడుతుంది. ఎందుకంటే ఇతరుల ఆమోదం కోసం వారిని ఒప్పించడం అనే కోరిక అహం నుంచి వెలువడుతుంది. రాముడు తన అంతరంగంలో చూపిస్తున్న మార్గదర్శకత్వాన్ని తెలుసుకున్నాక ఆయన నన్ను కనుగొన్నాడు. కానీ అరణ్యవాసంలో తన అహం మార్గంలోని దుఃఖం వల్ల ఎన్నో ముఖ్యమైన పాఠాలు నేర్చుకోవాల్సి వచ్చింది. ఆనంద: అయితే ఆయన అహం మార్గం నుంచి ఏ విధంగా బయటపడ్డారు? లక్ష్మీదేవి: రాముడు తన పూర్ణాత్మ చెప్పేది మాత్రమే వినాలని తెలుసుకున్నప్పుడు తన అహం మార్గం నుంచి బయటపడి ఆత్మ ప్రణాళిక మార్గం వైపుకు అడుగు వేశారు. యుద్ధం ఆఖరి రోజుల్లో తన పూర్ణాత్మ యొక్క మార్గదర్శకత్వానికి లోబడి ఉండటం వల్ల తన మార్గదర్శకుల నుంచి మార్గదర్శకత్వం లభించడం సాధ్యం అయ్యి రావణుడిపై గెలుపు నిశ్చయమైంది. పూర్వకాలంలో ప్రతిదీ కూడా స్త్రీతత్వానికి లోబడి ఉంది. పూర్ణాత్మ నుంచి మరింత మార్గదర్శకత్వం మరి తన యొక్క దేవదూతలతో, పూర్వీకులతో మరి ఇతర దివ్యత్వ జీవులతో అనుసంధానం లభిస్తుంది. మానవాళి పితృస్వామ్యత వైపుకి పరివర్తన చెందటం వల్ల ఇది మారిపోయింది. ప్రకృతిలో మౌనం మరి ధ్యానంతో ఉండటం వల్ల తన అంతరంగంలో అనుసంధానం అవుతారు. దానితో ఇతరుల ఆమోదం కోసం వారిని ఒప్పించాల్సిన అవసరం ఉండదు. ఆనంద: రావణుడి ద్వారా మీ అపహరణ ఉద్దేశ్యపూర్వకంగానే జరిగిందా? లక్ష్మీదేవి: నేను నా కుటుంబ సహాయంతోనే బంధింపబడ్డాను. ఆనంద: హా? లక్ష్మీదేవి: అవును. ఆనంద: అయితే రావణుడు మీ కుటుంబ సభ్యుడా? లక్ష్మీదేవి: అవును. ఆనంద: అంటే రావణుడు మరి మిగతా వారంతా మీ కుటుంబ బంధువులా? నాకు ఇది తెలియదు. లక్ష్మీదేవి: అవును. ఆనంద: ఇది ఆసక్తికరంగా ఉంది. లక్ష్మీదేవి: యుద్ధ చరిత్రలన్నీ చూసినప్పుడు అవన్నీ చాలా వరకు బంధువుల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో కూడా జరిగాయి. మా కుటుంబాల మధ్య దూరం ఎక్కువ ఏమీ లేదు. దానికి నేను బహుమానం అయ్యాను అంతే. మాలో ఒక ఇద్దరం కలిసి ఉన్నప్పుడు అది గొప్ప విషయానికి దారితీస్తుంది. కాబట్టి ఈ ఆలోచనతో ఒక వేర్పాటుని కలిగించారు. నీరు మరి నిప్పు యొక్క కలయికను వేరు చేసినప్పుడు భూమి పుడుతుందన్నది ఎల్లప్పుడూ ఉన్న ఆలోచనే. ఏ విధంగానే మూలకాలన్నీ కూడా వేర్పడ్డాయి. కొన్నిసార్లు ఇది ఖాళీ మరి విరుద్ధమైన భూమిని సృష్టిస్తుంది. రావణుడి పని మమ్మల్ని వేరు చేయటమే. దానితో మేమిద్దరం ఈ భూమి మీదకు ఏదైతే అనుభూతి చెందాలని వచ్చామో వాటిని అనుభూతి చెంది మరింత సామరస్యంగా తిరిగి కలవగలం. నా జన్మలో వీటన్నింటిని అనుభూతి చెందాలని నేను ఎంచుకున్నాను. ఆనంద, నిజమా లక్ష్మీదేవి? ఎంత స్థాయిలో బాధను అనుభూతి చెందాలి అన్నది నేను జన్మ తీసుకోకముందే నాకు చెప్పలేదు. ఆధ్యాత్మిక తలం నుంచి దుఃఖాన్ని తెలుసుకోవడం సాధ్యపడదు. దాన్ని తెలుసుకోవాలంటే భౌతిక తలంలో ఆ బాధను అనుభూతి చెందటమే ఉన్న ఏకైక మార్గం. ఏది ఏమైనా నా దేవదూతలు మరి దేవుళ్ళు నాతో ఉన్నారు. saraswathi devi నన్ను చూసుకుంటూ ఉంది. ఈ సమయంలో నేను ఎన్నో పాటలను సృష్టించాను. saraswathi devi నాకు విశ్వాసాన్ని కలిగించి ధైర్యంగా ఉండటానికి సహాయపడింది. ఆమె ఒక దయగల తల్లిగా ఉండేది. ఆ సంవత్సరాలు రావణుడు నా నుంచి జ్ఞానాన్ని తీసుకోవాలని ప్రయత్నించాడు. తనకు ఆ జ్ఞానాన్ని అందించకుండా ఉండటమే నా దుఃఖంలో భాగం. ఆనంద, అయితే రావణుడు మీ జ్ఞానం కోసం మీ పట్ల ఆసక్తితో ఉన్నాడు, అంతేకాని మీతో ప్రేమ వల్ల కాదా? లక్ష్మీదేవి, తాను నాతో ప్రేమలో లేడు. ఒక దేవతగా నా నుంచి లభించవలసింది చాలా ఉంది. ఇంకా తనకు లైంగిక ఆకర్షణ లేదా ప్రేమ ఎందుకు? ఆనంద, ఎందుకంటే మీరు ఆయనకు చాలా అందమైన రాజకుమారి అనిపించి ఉండవచ్చు. లక్ష్మీదేవి, అందం అనేది ఈ రోజుల్లో చూసేవారిని బట్టి ఉంటుంది. నాకు ఉన్న సిద్ధులు మరి జ్ఞానం వల్లే రావణుడు ఎక్కువగా ఆసక్తిగా ఉన్నాడు. ఆనంద, అయితే రావణుడు లోతైన జ్ఞానం ఉన్న వ్యక్తే? ఆయన ఆత్మ మేం అనుకున్న దానికన్నా ఎంతో పరిణిత చెందిందా? లక్ష్మీదేవి, మీరు వీటి గురించి మరొకసారి ఆలోచించినట్లయితే అన్ని విషయాలు ఆకర్షణ సూత్రంతోనే ప్రత్యక్షీకరించబడతాయి. ఆయన అటువంటి వ్యక్తి అయి ఉంటే ఆ జన్మలో ఆ పాత్రకు ఆయన్ని నేను ఎన్నుకునేదాన్ని కాదు. అతను నాలో ఉన్న దేవతను చూసి నా నుంచి ఏం పొందగలదో పొందగలడో అర్థం చేసుకున్నాడు. రాముడి నుంచి నన్ను వేరుపరచటం రావణుడి ఆత్మ ప్రణాళిక మార్గం. ఆ వేర్పాటు మమ్మల్ని ఆధ్యాత్మికంగా మరింత దగ్గర చేస్తుంది. ఈ పని చేయటంలో ఆయనకు ఎటువంటి కర్మ లేదు. ఆనంద, రాముడు తనతో పోరాడి చంపినప్పటికీ రావణుడికి ఎటువంటి కర్మ లేదా? లక్ష్మీదేవి, అది అలా జరిగినప్పటికీ తనకు ఎటువంటి కర్మ లేదు. ఆనంద, మీరు కూడా లోబడాల్సి ఉందని మీరు చెప్పారు. మీరు దేనికి లోబడాలి? లక్ష్మీదేవి, నేను జన్మ తీసుకునే సమయానికి భూమితో పూర్తి సామరస్యంగా ఉన్నాను. అందువల్ల నా మొదటి చక్రం పూర్తిగా ఉత్తేజం అయ్యి భూమిలో పాతుకుపోయి ఉంది. నేను భూమికి లోబడి ఉండటం వల్ల నా శరీరం పట్ల శ్రద్ధ మరి భోజనం వెతుక్కోవటం వంటివి కొంచెం కష్టం అయ్యాయి. ఎక్కువ ఒంటరితనం మరి దుఃఖం ఉండేది. ఎల్లప్పుడూ దుఃఖపు ఆలోచనలు ఆలోచిస్తూ ఉండేదానిని. నేను వాటికి లోబడి ఉన్నప్పుడు మార్పు సాధ్యమైంది. నా ఆలోచనలు ప్రేమను మరి పరమానందాన్ని ప్రత్యక్షీకరణ చేసేలా మారిపోయాయి. నేను వాటిపై మనస్ఫూర్తిగా ధ్యానం చేసినప్పుడు నా జీవితంలోని చిన్న చిన్న ఆనందాల్ని కూడా ఐశ్వర్యంగా భావించినప్పుడు నా ప్రకంపన క్షేత్ర స్థితి పెరిగి రాముడిని నన్ను దగ్గర చేసింది. ఆనంద, అయితే జీవితం గురించిన మీ ఆలోచనలు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మారిపోయాయా? లక్ష్మీదేవి, అవును. నా ఆలోచనలు గాఢమైన నిరాశ స్థితి నుంచి గొప్ప పరమానందం వైపుకి పరివర్తన చెందాయి. ఇది సంభవించినప్పుడు నేను రాముడి కోసం పాటలు పాడేదానిని. నా జీవితంలోని ఈ సమయంలో ఎన్నో పాటలను సృష్టించాను. ఈ పరివర్తన జరిగిన తర్వాతనే నేను నా సహజ స్వభావానికి దివ్య జ్ఞాన ప్రకాశం చెంది ఆ అనుసంధానాన్ని ఏర్పరచుకున్నాను. మనలోని పరమానందం మనకు ఏదైతే నిజంగా పొందాలన్న కోరిక ఉందో దానిని ప్రత్యక్షీకరణ చేయటం మాత్రమే కాకుండా దివ్య జ్ఞాన ప్రకాశానికి ద్వారాలను తెరుస్తుంది. ఇదే ప్రతి ఒక్క దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన వ్యక్తి యొక్క మార్గం. అప్పుడే రాముడు నన్ను కనుగొన్నాడు. ఆనంద, ఆహా, అయితే మేము దానిని వెనక నుంచి అర్థం చేసుకున్నాం. మన కోరికలు తీరినప్పుడే మనం ఆనందంగా ఉంటాం అని ఆలోచిస్తాం. కానీ మనం అంతరంగ లోతుల్లో పరమానందంతో ఉన్నప్పుడు మనకు ఏదైతే కావాలో దానిని ప్రత్యక్షీకరించగలం అని మీరు అంటున్నారు. లక్ష్మీదేవి, అవును. మీ అంతరంగంలో ఆ పరమానందాన్ని రుచి చూసేంత వరకు మీకు ఏం కావాలన్నది మీకే తెలియదు.
రాముడు కూడా దీనికి లోబడినప్పుడు నా వైపుకు తనను ఆకర్షించగలిగాడు. అదేవిధంగా మేమిద్దరం కూడా పరమానందంతో నిండిన శూన్యతకు రాగలిగాం. ఆనంద, ఇంతకు ముందు రావణుడు చెడ్డవాడు కాదని చెప్పారు. ఆయన ఎలా ఉండేవాడు? లక్ష్మీదేవి, అతను చెడ్డవాడు కాదు. ఆయన మా ఇద్దరిని వేరు చేసి మరింత దగ్గర చేసే ఒక వారధి లాంటివాడు. రావణుడు శివునికి పరమ భక్తుడు. మరి ఆయన అంశ కూడా. చాలా జ్ఞానం మరి నైపుణ్యత కలిగిన యోధుడు. తపస్సు, ఇతర సన్యాస పద్ధతులు వంటివి చేయటం వల్ల తాను ఎంచుకున్న విధంగానే తన శరీరం వ్యక్తమయ్యేటువంటి శక్తులు తనకు లభించాయి. కానీ ఈ పద్ధతులే తన పతనానికి దారితీశాయి. అవి తన సహజ స్వభావానికి దివ్య జ్ఞాన ప్రకాశం చెందటంలో సహాయపడకుండా అహానికి దారితీశాయి. ఉన్నత చక్రాలు ఉత్తేజం అవ్వకుండా క్రింది స్థాయి చక్రాలు ఉత్తేజం అవటం వల్ల జరిగే ప్రమాదాల్లో ఇది కూడా ఒకటి. సిద్ధులు పొందటం వల్ల దుఃఖానికి గురి అవడం అనేది చూపించడమే రావణుడి మార్గం. ఆనంద, అయితే ఆ మొత్తం కథలో రావణుడు చెడు కాదన్నమాట. అయినప్పటికీ మానవుని పరిమిత మనస్సుతో తనని చెడుగా చూస్తాం. లక్ష్మీదేవి, అవును, చెడుగా అనుకునే జుడాస్, లూసిఫర్ వంటి వారు కూడా చెడ్డవారు కాదు. వారందరూ కూడా స్త్రీతత్వమని మరి పురుషతత్వ శక్తులను వేరు చేయటం మరి విరుద్ధతను సృష్టించటంలో తమ పాత్రను పోషించారు. మొత్తంగా చూసినప్పుడు చెడు అనేది లేదు, ఎందుకంటే ప్రతిదీ శూన్యంలోని భాగమే. ఆనంద, అందరూ చెడు అనుకునే విధంగా రావణుడు ఎందుకు జన్మ తీసుకోవడానికి ఎంచుకున్నాడు? లక్ష్మీదేవి, రావణుడి ఆత్మ కూడా విష్ణుమూర్తిలోని భాగమే. తాను ఏ విధంగా క్రిందకు పతనం అయ్యి తన శత్రువుగా వివిధ జన్మల్లో జన్మ తీసుకొని విరుద్ధతను సృష్టించవచ్చు అని విష్ణువే నిర్ణయించుకున్నాడు. ఆనంద, ఆహా, రావణుడు కూడా విష్ణుమూర్తిలోని భాగమే. లక్ష్మీదేవి, అవును, ఏ విధంగా అయితే లూసిఫర్ భగవంతుడిలోని భాగమో అదేవిధంగా రావణుడు కూడా విష్ణుమూర్తిలోని భాగం. ఆనంద, అయితే రాముడు రావణుడి సంహరించిన తర్వాత రావణుడికి ఏం జరిగింది? లక్ష్మీదేవి, ఇద్దరూ దివ్య జ్ఞాన ప్రకాశం పొందారు. రాముడి దివ్య బాణం రావణుడి మూడవ చక్రం నుంచి వెళ్ళినప్పుడు తన అహం వల్ల ఏర్పడిన గొప్ప భ్రమను రావణుడు తెలుసుకున్నాడు. ఆ మరణ బాణం వల్ల తన క్రింది మూడు చక్రాలు తెరుచుకొని అమరికలో ఉన్నాయి. దానితో తన కర్మ మరి దుఃఖం నుంచి విముక్తుడై మరణ సమయంలో అనాహత చక్ర స్థితికి చేరుకున్నాడు.
తన క్రింది చక్రాలు తెరుచుకున్నప్పుడు తన బాధ ముగిసినప్పటికీ ఉన్నత చక్రాల దివ్య జ్ఞాన ప్రకాశం ఆ జన్మలో పొందలేదు. ఎందుకంటే ఆ సమయానికే తను శరీరం వదిలేశాడు. దివ్య జ్ఞాన ప్రకాశం పొందడానికి రావణుడికి మరణం ఆత్మ ప్రణాళిక మార్గం అయితే, క్రమక్రమంగా దివ్య జ్ఞాన ప్రకాశం పొందటం రాముడి ఆత్మ ప్రణాళిక మార్గం. రావణుడితో తన యుద్ధం కొన్ని రోజులు కొనసాగినప్పటికీ రావణుడి యొక్క శక్తిని రాముడు గుర్తించాడు. తన బాణాలు మళ్ళీ మళ్ళీ రావణుడిని తాకినప్పటికీ అవి రావణుణ్ణి సంహరించలేదు. ఇవన్నీ జరగటం చూసి రాముడు పరివర్తన చెందాడు. అది రాముడికి శక్తి కోసం మరి ప్రేరణ కోసం తన పూర్ణాత్మకు పూర్తిగా లోబడేలా చేస్తుంది. అలా లోబడటం వల్ల రావణుడు తన నీడలోని భాగమైన రాముడు అర్థం చేసుకున్నాడు. అహాన్ని పూర్తిగా వదిలేయాలని తనకి తాను అనుకుంటే తప్ప అహం ఎప్పటికీ నాశనం అవదు అని ఆ క్షణంలో రాముడికి అర్థమయ్యింది. ఆనంద. లక్ష్మీదేవి. ఆ సమయంలో రాముడు తన హృదయపు లోతులకు వెళ్ళి రావణుడి ఆత్మను కరుణతో హత్తుకున్నాడు. అలా చేయటం వల్ల తన అహం కరిగి రావణుడి బాధను తన స్వంత బాధగా అనుభూతి చెందాడు. ఈ సమయంలో బ్రహ్మాస్త్రం సహాయంతో రావణుణ్ణి విముక్తుణ్ణి చేయాలని రాముడికి మార్గదర్శకత్వం లభించింది. కరుణతో మరి ప్రార్థనతో ఈ దివ్య బాణాన్ని వదిలినప్పుడు అది రావణుడి మణిపూరక చక్రానికి తగిలి ఇద్దరు ఒక్కసారిగా దివ్య జ్ఞాన ప్రకాశం పొందారు. అక్కడ కాంతి విస్ఫోటనం జరిగి ఆ విస్ఫోటనంలో ఇద్దరు ఒకరి పట్ల మరొకరు అపారమైన ప్రేమ మరి భక్తి ఉన్న ఆత్మ సహచరులని తెలుసుకున్నారు. ఇద్దరూ కూడా తమ క్రింది మూడు చక్రాలను ఉత్తేజం చేసుకొని అమరిక ఏర్పరచుకున్న తర్వాత ఆ మనస్సు లేచి శూన్యస్థితికి తెలుసుకున్నారు. మనస్సు లేని శూన్యస్థితిని తెలుసుకున్నారు. రావణుళ్ళ ఆ క్షణమే మరణించకుండా రాముడు ఉన్నత చక్రాల దివ్య జ్ఞాన ప్రకాశంలో ఒదిగి ఉండాలనుకున్నాడు. రాముడు పూర్తిగా లోబడి ఉన్నప్పుడు ఉన్నత చక్రాలు కూడా వాటంతటావే కొద్ది సమయంలోనే ఉత్తేజం అయ్యాయి. ఆనంద. ఇది ఇద్దరు ఆత్మ సహచరుల అద్భుతమైన దివ్య జ్ఞాన ప్రకాశపు కథ. లక్ష్మీదేవి. అవును, రావణుడు తన తపస్సు మరి ఇతర సన్యాస పద్ధతుల ద్వారా రాముడి మార్గాన్ని తెలుసుకొని దివ్య జ్ఞాన ప్రణాళిక దివ్యజ్ఞాన ప్రకాశానికి చాలా చేరువలో ఉన్నాడు. కానీ ఈ పద్ధతుల వల్ల తన క్రింది చక్రాలకు అనుసంధానమయ్యి ఉన్న కర్మలు తీరకముందే ఉన్నత చక్రాలు తెరుచుకున్నాయి. ఇది అతని పతనానికి కారణమయ్యింది. తన ఉన్నత చక్రాలు ఉత్తేజం అవటం వల్ల తన అహం పెరిగి క్రింది చక్రాల్లో ఉన్న మూలకాలలో అసమతుల్యత ఏర్పడింది. క్రింది చక్రాలు తెరుచుకోక ముందు ఉన్నత చక్రాలు లేదా మూడవ కన్ను వంటి వాటిని తెరుచుకోవటం మీద దృష్టి పెడితే ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి.